ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యమును మనము చదువుకుందాం. లూకా శుభవార్త 15వ అధ్యాయము 6-7 వచనములు. మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పెను కదా. అటువలే మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు తెలియచేస్తున్నటువంటి ఉపమానములలో ఇదొక ఉపమానము. ఏమిటి ఈ ఉపమానం అంటే, ఒక వ్యక్తికి 100 గొర్రెలు ఉన్నాయి. 100 గొర్రెలు ఉండగా అందులో 99 చక్కగా మంచి మార్గంలో నడిచి వెళుతూ ఉన్నాయి. కానీ ఒక గొర్రె త్రోవ తప్పి వెళ్ళిపోయింది. లేదు, అవన్నీ వెళ్ళిపోతూ ఉంటే ఇది మేత విషయమయ్యో లేకపోతే ఏదో చూసి ఆశించో రకరకాలైనటువంటి పరిస్థితులను బట్టి, అక్కడ ఒత్తిడిని బట్టి ఆ గొర్రె విడిగా మిగిలిపోయింది. తన యొక్క కాపరి చాలా దూరం వెళ్ళిపోయాడు. ఎటు వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితి ఈ గొర్రెది. కానీ కాపరి అన్నిట్లో లెక్కేస్తే ఒక గొర్రె తక్కువ వస్తుంది. తక్కువ వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే ఆ 99 వీటిని ఒక చోటని విడిచిపెట్టి తప్పిపోయిన దాని కొరకు వెతకడానికి వెళ్తాడు. వెళ్ళి వచ్చిన ప్రదేశమంతా మరలా రిటర్ను వెతుక్కుంటూ వెళుతుంటే ఒక చోటన అది దొరుకుతుంది. దొరికినప్పుడు దానిని తీసుకుని లేకపోతే భుజం మీద వేసుకుని వస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాడైపోయింది లేకపోతే పోయింది అనుకున్నది దొరికినప్పుడు ఆ కాపరి ఎంతగానో సంతోషిస్తూ ఉంటాడు. అదేవిధంగా యేసు ప్రభు ఈరోజు అంటున్నారు, నీతిమంతులుగా తీర్చబడిన వారి కంటే, అంటే నా ఉద్దేశం ఏంటంటే, రక్షణ పొందిన వారిని బట్టి దేవుడు సంతోషిస్తాడు. కానీ రక్షణ పొందడానికి సిద్ధంగా ఉంటారు చూసారా, లేకపోతే ఆయన రక్తంలో కడగబడతారు చూసారా, వాళ్ళని బట్టి మరింత సంతోషించడానికి ఆనందపడుతూ ఉన్నాడు దేవుడు. ఎందుకు ఈ మాట యేసుప్రభు చెప్తున్నారంటే, యెహెజ్కేలు భక్తుడితో అంటారు, దుష్టుడు తన దుష్టత్వంలో ఉండి చనిపోతే నాకు సంతోషమా? ఆ దుష్టత్వమును విడిచిపెట్టి నీతిమంతుడిగా తీర్చబడితేనే కదా నాకు సంతోషం అని చెప్తాడు. అంటే ఒక పాప జీవితాన్ని కలిగినటువంటి వాడు, పాపిష్టి లోకంలో బ్రతుకుతున్నటువంటి వాడు, దానిలో మిళితమైన వాడు, లేకపోతే విలీనమైపోయినటువంటి వ్యక్తి ఆ పాపము నుండి ఎడబాటు చేసుకుని దేవునితో సాన్నిహిత్యం కలుపుకోవడమే దేవుడు సంతోషించేటటువంటి విషయం. అదే విషయం చెప్తున్నారు. మారు మనసు అక్కర్లేని 99 నీతిమంతుల విషయమై నాకు కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాప విషయమే నాకు ఎక్కువ సంతోషం. ఈరోజు నువ్వు మారు మనసు పొంది ఈ లోక జీవితాన్ని విడిచిపెట్టి దేవుని వైపు తిరిగితే, దేవుని బిడ్డగా మారితే ఆయన సంతోషించడానికి ఇష్టపడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి స్తోత్రాలు. నిజమే ప్రభువా, 99 నీతిమంతుల కంటే ఒక వ్యక్తి నీతిమంతుని జాబితాలో, అంటే ఒక పాపి నీతిమంతుల జాబితాలో చేరడం నీకు అధిక సంతోషాన్ని పుట్టిస్తుందని మాటలు తెలియజేస్తున్నావు. కనుక.